ఇవ్వాలి నంద్యాల పట్టణంలో అర్హులైన పేదలకు రెండు సెంట్ల స్థలాన్ని, అర్హులైన పేదలందరికీ నంద్యాల పట్టణంలో రెండు సెంట్ల స్థలాన్ని నిలబెట్టుకోవాలి. రెండు సెంట్ల స్థలం ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి. రెండు సెంట్ల స్థలం ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి హామీని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ ఇవ్వాలి. అర్హులైన పేదలకు రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలి.
పార్టీ గత పది గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి ఐదు లక్షలు ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఆయన పెడచెవిన పెట్టాడు. ప్రజల ఆలోచన అలజడి గమనించిన తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు మేము రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని వాగ్దానం చేసింది. మా పార్టీ సిపిఐ ఇవాళ రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది చేత అర్జీలు ఇప్పటికే పెట్టించాం. మరో పది లక్షల మంది అర్జీలు పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి చేత అర్జీలు పెట్టించాము. ఇవాళ సిమెంట్ రేటు, ఇటుక రేటు, ఇసుక రేటు, కూలి రేటు అన్ని పెరిగినందువల్ల ముఖ్యమంత్రి గారు చెప్పిన నాలుగు లక్షలు ఏమాత్రం చాలు, అందుకని ఐదు లక్షలకు పెంచి ఇవ్వమని మేము కోరుతున్నాం.
గారు క్యాబినెట్ మేము ఇస్తామని మన క్యాబినెట్ లో తీర్మానం చేశారు. అయినప్పటికీ కూడా వాగ్దానం చేయటం వేరు, ఆచరణ వేరు. కాబట్టి మేము ఆ ప్రభుత్వానికి ఆరు మాసాలు అర్జీలు ఇచ్చినాక గడువిస్తున్నాము. ఆరు మాసాల్లో పేదలకు ఇంటి స్థలము ఐదు లక్షల రూపాయలు కేటాయించి ఒక కనీస నివాసయోగ్యమైన ఇల్లు నిర్మాణానికి సహకరించకపోతే ఆరు మాసాల తర్వాత ప్రత్యక్ష ఆందోళనకి సిద్ధపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నంద్యాల పట్టణంలో పేద ప్రజలకు రెండు సెంట్ల స్థలం కావాలని ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు వ్యక్తిగత అర్జీల కార్యక్రమాన్ని సిపిఐ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెప్తా ఉన్నాం, రాష్ట్ర ఆర్థిక న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు చాలా సీనియర్ మంత్రిగా ఉన్నాడు. గత పాలకులు పదమూడు వేల ఎనిమిది వందల మంది వాలంటీర్స్ ద్వారా ఇక్కడ ప్రజానికానికి లబ్ధిదారులను ఎంపిక చేసి ఒక్కరు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ఈసారైనా ఈ నంద్యాల పట్టణంలో వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్ తప్ప ఎక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక్క ఇంటి పట్టా కూడా ఇవ్వలేదు. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు, దళితులు, బీసీ వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళు, పేద ప్రజలు, అదేవిధంగా ఉన్న వర్గాల వాళ్ళు కూడా ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే నంద్యాల పట్టణంలో ప్రభుత్వ భూములను గుర్తించి ఎక్కడికెక్కడ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఆరు నెలల కాలంలో మీరు స్పందించినటువంటి కార్యక్రమంలో మేమే కూడా ఎర్ర జెండాలు పాతి ఖచ్చితంగా ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.